ఇది వచ్చేసి village to village BT road అండి. మనకు ఈ రోడ్కి వచ్చేసి ఎకరం సైటు, రెడ్ సాయిల్. ఇక్కడ కడి ఉంది కదా, ఇక్కడ నుండి plain land, pure red soil, plain land. విలేజ్కి దగ్గర ఉంటుంది, విలేజ్కి ఆనుకొని అనుకోండి. ఎకరం సైట్, ఒక్కటే లెవెల్, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది సైట్ అయితే. ఎవరైనా ఎకరం సైటు తోట ఇట్లా పర్పస్, గెస్ట్ హౌస్ పర్పస్ అనుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే విలేజ్కి దగ్గర ఉంటుంది కాబట్టి. BT road site. ఈ కడి ఉంది కదా, ఈ కడి దగ్గర నుంచి వెళ్ళి స్ట్రైట్గా అక్కడ వరకు, ఆ హద్దు వరకు సైట్ అయితే నాలుగు మూలలు డబ్బా లెక్క అగ్గిపెట్ట లెక్క ఉంటుందండి. అక్కడ దాకా మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి 100 నుంచి ఒక 150, 160 ఫీట్ల వరకు వస్తుంది. అక్కడ నుండి ఇగో ఇక్కడ వరకు ఆ ఇల్లు ఉంది కదా, అక్కడ వరకు ఎట్లాంటి డిస్టర్బెన్స్ కానీ ఏమి ఉండదండి. ఇది విలేజ్ వచ్చేసి అటు సైడ్ ఉంది, మనకు బీట్ రోడ్ వచ్చేసి ఇటు సైడు. మనకు వచ్చే దారి కూడా ఇట్లా రావచ్చు, ప్లస్ ఇట్లా కూడా వెళ్ళవచ్చు. డబల్ రోడ్ నుంచి వెళ్ళి మాత్రం జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. జనగాం డిస్టిక్కి 25 కిలోమీటర్లు వస్తుంది, 25, 26. హైదరాబాద్ నుంచి మాత్రం 100, 105. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి.